మీరు
బొంగులో బిర్యానీకి
బొంగులో చికెన్కి
ఇంత ఎండలో నేను చాలా కష్టపడి బొంగులో చికెన్ చేస్తాను. Telescope telescope telescope. Hello guys, welcome back to our channel H P square talks.
Hello guys,
ఈరోజు ఈ వీడియోలో మేము బొంగులో చికెన్ ట్రై చేసినాం ఫర్ the first time. వీళ్ళిద్దరు ట్రై చేస్తున్నారు, నేను వీడియో తీస్తూ ఉంటా.
మన సబ్స్క్రైబర్ ఒకరైతే మనమైతే కామెంట్ అయితే చేశారు, బొంగులో చికెన్ బిర్యానీ కానీ బొంగులో ఫ్రై అయినా కానీ చేయమని చెప్పి మనకైతే కామెంట్ అయితే చేశారు. అందుకనే మేమైతే బొంగులు అయితే తెచ్చామన్నమాట. అది మేమైతే ట్రై చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
యాజ్ యూజువల్గా చెఫ్ వచ్చి మా పెద్ద చెఫ్
ఐషు అనమాట, మెయిన్ చెఫ్ అనమాట ఐషు.
bamboo chicken biryani చేయడానికి ఫస్ట్ చికెన్ అయితే ఉండాలి కదా. మేమైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా మా చెల్లి యుద్ధానికి స్టార్ట్ అయిపోయింది అదే bamboo chicken చేయడానికి. ఫస్ట్ చికెన్ దమ్ బిర్యానీకి నార్మల్గా ఎలా మ్యాగ్నేషన్ చేసి పెట్టుకుంటామో అలాగే ఈ చికెన్ కూడా మ్యాగ్నేషన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా మా చెల్లి మ్యాగ్నేషన్ అయితే చేస్తుంది చికెన్ని.
ఫస్ట్ నువ్వు కొంచెమైనా మళ్ళీ.
ఇంకా మా చెల్లి చేయడమేమో కానీ ఫైవ్ స్టార్ హోటల్లో చెఫ్ లాగా ఒక పసుపు వేయడానికి గంట సేపు టైం తీసుకుంటుంది. పసుపే కాదు, ఇంక అన్ని మసాలాస్ వేయడానికి కూడా మా చెల్లి అంతంత టైం తీసుకుంటుంది. అంతా కట్ చేసి కట్ చేస్తే లాస్ట్కి ఇంత టైం అయితే పట్టింది. ఒక పక్క నేను హేమంత్ మా చెల్లిని అయితే బాగా మోటివేట్ చేస్తున్నాము, ఫాస్ట్గా చేయి ఫాస్ట్గా చేయి, మాకు తినాలి మాకు తినాలి అని చెప్పి. కానీ మా చెల్లి మేము చెప్తుంటే ఇంకా లేట్ చేస్తుంది. నేనైతే ఫస్ట్ టైం bamboo chicken అయితే ట్రై చేస్తున్నా, అందుకే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్పి ఎక్కువ ఎగ్జైటింగ్తో అయితే ఉన్నా. ఇంకా ప్రాసెస్లోకి వస్తే first salt, chilli powder, garam masala, chicken masala, chicken biryani masala, ధనియాల పొడి అన్ని వేసుకోవాలి.
ఇప్పుడు వేసి దంచేద్దాం.
ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా చెక్క లవంగాల పొడి కూడా.
బాగా తిప్పుకోవాలి.
ఇంకేమైనా మర్చిపోయి ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, అవన్నీ వేసేయండి.
ఏంది వాళ్ళు చెప్పేది తప్పు మనం తెచ్చినా మీరు
ఇంకా అట్ లాస్ట్ పుదీనా కొత్తిమీర వేసుకుంటే అంతే, చికెన్ మ్యాగ్నేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఎలాగోలా ఫైనల్గా మా చెల్లిని మోటివేట్ చేసి చికెన్ ఏమో మ్యాగ్నేషన్ చేపించేసాము.
ఇంకా మీ ఇంట్లో ఏ
ఇంకా biryani చేయాలి కదా. ఇప్పుడు చికెన్ మొత్తం మ్యాగ్నేషన్ చేసేసుకున్నాం కదా. ఇంకా బాస్మతి రైస్ కూడా థర్టీ మినిట్స్ అయితే నానబెట్టేసుకున్నాం ముందే. ఇప్పుడు వీటిని చిన్న దాంట్లో చికెన్ ఫ్రైకి వేద్దాం.
అంటే
చికెన్ ఫ్రైకి మొత్తం ముక్కలు.
వీడియోలో మాట్లాడినా బాగా వస్తుంది రికార్డింగ్.
ఇప్పుడు దీంట్లో నూనె వేద్దాము ఉడకడానికి.
ముప్పై వేలు అంటే వేసేది చూసినావా?
నూనె వేద్దాం.
ఇంత ఉంటుంది అంతే, అది ఇంతే ఉంటుంది.
మన ఇల్లు చిల్లి చిల్లి అంటే చిల్లి అంటున్నాడు. కొంచెం వేసేసాం దీంట్లో చికెన్. ఇది మొత్తం హాఫ్ కేజీ చికెనే. ఇప్పుడు బొంగులో biryani చేయడానికి ఇప్పుడు నెయ్యి వాడదాం. నెయ్యి వేస్తున్నా, బిర్యానీకి నెయ్యి బాగుంటుంది కదా. అలానే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకుంటాం.
ఇప్పుడు ఇది బొంగులో బిర్యానీకి,
బొంగులో చికెన్కి
దీంట్లో ఏమో పెట్టేసాం కానీ ఇప్పుడు దీన్ని కాల్చడమే పెద్ద టాస్క్ కదా. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద కాలుద్దాం, వచ్చేయండి. నువ్వు పెట్టు, నేను వీడియో తీస్తా. పైన అరిటాకులతో కప్పేసాం ఎట్లా.
పెద్ద సెలబ్రిటీ.
పైన కూడా
మళ్ళీ పైన కాలదు నువ్వు అంత పైకి పెడితే.
ఐసు పెడతా ఉండు ఒక నిమిషము, కిందికి జరుపుతా.
ఇంకా మేమైతే ఫస్ట్ టైం బొంగులో అయితే ట్రై చేస్తున్నాము చికెన్ని ఇంకా బిర్యానీని. ఇంకా మాకైతే ఎలా కాల్చాలో కూడా తెలియదు. ఇంకా హేమంత్ అయితే ఎలాగోలా ట్రై చేసి అయితే పెట్టేస్తున్నాడు. మేమైతే ఒక్కసారిగా ఎక్కువ మంట పెట్టేసాము. ఇంకా హేమంత్ అయితే అక్కడున్న కట్టెలన్నింటినీ ఆ బొంగులు కూడా కనపడకుండా అన్ని వేసేస్తున్నాడు.
దాన్ని టేస్ట్ చూడేసు.
ఇంత ఎండలో మేము చాలా కష్టపడి బొంగులో చికెన్ చేస్తున్నాము.
ఉంది, నేను కూడా వస్తున్నా, నేను కష్టపడిపోతున్నా.
సామి సాహెబ్ ఒక పక్క ఎండ, ఒక పక్క పొగ, హేమంత్ కష్టపడిపోతున్నాడు. ఎలాగోలా పెద్ద మంట అయితే పెట్టేసాం మేము, కాలిపోతుంది. ఇందులో బొంగులు ఎక్కడున్నాయో కనిపెట్టుకోండి, ఆ మూల ఉన్నాయి. ఇంకా మీరే చూసారు కదా మేము ఎలా కాల్చాలో. అట్ లాస్ట్ మా మమ్మీ వచ్చేసింది. ఇంకా మా మమ్మీ హ్యాండ్ పడకపోతే వాటికి టేస్టే ఉండదు కదా. ఇంకా మా మమ్మీ వచ్చి అట్లా కాల్చకూడదు, బొగ్గుల మీద కాల్చాలని చెప్పింది. ఇంకా మేము మళ్ళీ మంటంతా ఆపేసి జస్ట్ బొగ్గుల మీద అయితే కాల్చాము. ఫైనల్గా బొంగులో biryani కంప్లీట్ అయిపోయింది. మేము బొంగులో చికెన్ చేయడానికి ఫస్ట్ హేమంత్ అయితే బొంగులు తీసుకొని వచ్చాడు కోడూరు నుంచి. ఒకటి హండ్రెడ్ రూపీస్ అంట.
ఆ వాటర్ బాటిల్ తీసుకుంటారా?
ఫైనల్గా ఎన్నో సాహసాలు చేసి బొంగులో biryani, బొంగులో చికెన్ అయితే చేసేసాము. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో ఏమో. ఇది రావడం లేదు. ఫైనల్గా బొంగులో biryani అండ్ బొంగులో చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా దమ్ అయింది కదా. రైస్ కూడా పొడి పొడిగా వచ్చింది, అసలు మెత్తగానే అవ్వలేదు. బై చికెన్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఎట్లుందో. ఫస్ట్ కొంచెం అన్నం తీసుకుందాం, కొంచెం చికెన్. బా టేస్ట్ అయితే సూపర్. నిజంగా ఇలాంటి biryani ఎప్పుడు తెలియదు, అంత టేస్ట్గా ఉంది. స్మోకీ స్మోకీగా.
అసలు మేమైతే ఇలా వస్తుంది అనుకోలేదు. చూడండి దమ్ అయితే ఎంత బాగా కుక్ అయిందో బొంగులో దమ్ biryani అండ్ బొంగులో చికెన్. చికెన్ చూడండి ఎలా పీసెస్ పీసెస్కి అయితే అయిపోతుందో. ఇంత టేస్ట్ టేస్ట్ చేసి చూడండి ఒకసారి కావాలంటే.
చికెన్ అయితే చూడండి ఎంత స్మోకీగా అయిందో, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. bamboo chicken టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.